Hello everyone, welcome to Indian Travel Guide. చూస్తున్నారు కదా, ఒక అద్భుతమైన ప్రపంచం, శిల్ప ప్రపంచం, అనేక మర్మాలు, అనేక రహస్యాలు, అనేక విచిత్రాలు గల హొయసలేశ్వర ఆలయం అండి. ఈ హొయసలేశ్వర ఆలయాన్ని Halebidu అని కూడా పిలుస్తారు, శిథిల నగరం అని, పాత నగరం అని కూడా పిలుస్తారండి. ఈ హొయసలేశ్వర ఆలయం శివుని భక్తుడైన కేతమల్లు హొనేరాజు విష్ణువర్ధనుడు 1121లో 90 సంవత్సరాలు నిర్మించారంటే ఆలోచించండి. దానికి కారణం ఏంటో తెలుసా అండి? మాలిక్ కాఫర్ దాడులు, ఢిల్లీ సుల్తాను మాలిక్ కాఫర్ దాడుల నుంచి 90 సంవత్సరాలు రక్షించి మనకు అందించారండి హొయసలేశ్వరు వాళ్ళు. ఏమండి, ఆ ఢిల్లీ సుల్తాన్లు వచ్చి పాడు చేయటము, మళ్ళీ నిర్మించటము, మళ్ళీ పాడు చేయటము, మళ్ళీ నిర్మించటం, అసలు 90 సంవత్సరాలు పట్టిందంటే ఆలోచించండి. ఏమండి, అన్ని సంవత్సరాలు పట్టినా మనకు అందించాలని ఒక అద్భుతమైన శిల్పకళ, అసలు అద్భుతం అంటే అద్భుతం అండి. అలాంటి అద్భుతాన్ని నేను గైడ్ మాటల్లోనే వినండి మీరు. ఎందుకంటే నేను ఎంత చేసినా ఎంత చెప్పినా కూడా ఆ ఫీల్ రాదు, ప్రతి రహస్యం నాకు తెలియదు కదా. ఈ హొయసలేశ్వర క్షేత్రం, ఈ శివుని క్షేత్రంలో అండి ఈ స్వర్ణ త్రికూటంగా పిలువబడే ఆలయానికి బేలూరు నుంచి కేవలం 17 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. అట్లాగే ఏంటంటే ఏమండి, ఈ ఆలయాన్ని అంతా కూడా బలపప్పు రాయి ఉంటుంది చూసారా, దానితో నిర్మించారండి. అసలు ఎంత అద్భుతం అంటే ఒక స్త్రీ వేసుకున్న ఒక చిన్న గొలుసులో కూడా ఆ డిజైన్లు కానీ అవన్నీ కూడా అద్భుతం అంటే అద్భుతం అండి. అవన్నీ కూడా మీరు గైడ్ మాటల్లోనే వినండి. అట్లాగే బయట ఏంటంటే కనుక శుభ్రంగా బ్రహ్మాండంగా ఇందాక చూసారు కదా, గుర్రాలు గిర్రాలు ఎక్కి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ బయట దొరికే అన్నీ కూడానండి, శివలింగాలు కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం చేత్తో చేస్తారండి. చూసారు కదా, ఇందాక చూసారు కదా, నేను చెప్పా కదా నేను బేలూరు నుంచి బయలుదేరానని. జస్ట్ ఏంటంటే 17 కిలోమీటర్లు అనమాట. అట్లాగంటే బేలూరు Halebidu కూడా ఏంటంటే జంట నగరాలని కూడా పేరండి. అలాగే హొయసల రాజు ఆయన భార్య శాకుంతలాదేవి పేరుతోటి అద్భుతమైన 2 శివాలయాలు నిర్మించారండి. ఆ లోపల శివాలయాన్ని కూడా వాళ్ళు ఎలాగో కొట్టుకుపోయారు, అది వేరే విషయం. చూడండి, అదే హొయసలేశ్వర ఆలయం. లోపలికి వెళ్దామండి. ఒక అద్భుతం అంటే అద్భుతమే. శుభ్రంగా బయట అలా గుర్రాలు ఎక్కచ్చు, హ్యాపీగా మామిడికాయ బద్దలు ఇట్లాంటివన్నీ కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చూడండి, అక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే వినాయకుడు అండి. ఈ హొయసలేశ్వరులందరూ కూడా ఏంటంటే ఫస్ట్ వినాయకుడు ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత టెంపుల్లోకి వెళ్తారండి. ఏమండి, కొంతసేపు అయిన తర్వాత ఇక ఇక్కడి నుంచి చక్కగా గైడ్ మాటల్లో ప్రతి రహస్యాన్ని మీరు వినండి. చక్కగా అది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వస్తాను. నేను
శివాలయం పేరు హొయసలేశ్వర. ఈ గుడిని 1121 కట్టారు. హొయసల రాజధాని ఫస్ట్ ద్వారసముద్రం పేరు. ఈ గుడిని 190 సంవత్సరాలు ఈ గుడి బొమ్మలు చెక్కటం చేశారు.
ఎంతండి?
190 సంవత్సరాలు జక్కన్న వంశస్థులు. కంప్లీట్ కాలేదు. ఎందుకంటే గుడి లోపల పని జరిగేటప్పుడు ముస్లిమ్స్ అటాక్ చేస్తారు. 1110, 1126. ఇక్కడ రాజభవనం, గుడి గోపురంలో ఇక్కడ ఐశ్వర్యం అంతా లూట్ చేసి ఎత్తుకుపోతారు ఢిల్లీకి. ఇప్పుడు ఈ పాడైపోయిన సామ్రాజ్యానికి Halebidu అని పేరు వచ్చింది. Halebidu అంటే తెలుగులో పాడైపోయిన పాత దెబ్బ తిరిగిన సిటీ అని.
పాడైపోయిన పాత సిటీ.
దెబ్బ తిరిగిన సిటీ సో ఈ గుడినంతా మొత్తంగా బలపం కింద చెక్కి చెక్కి అదిగించారు ఇంటర్లాక్ సిస్టమ్ లా. సిమెంట్ ఇసుక యూజ్ చేయలే.
రోల్ చేసి అతికిచ్చారు, ఐరన్ క్లాప్ కొట్టారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఉండే బొమ్మలంతా మా ఇప్పి వేరే తో రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. చూడండి, ఈ గుడిని ఒక దండనాయకుడు కట్టిస్తాడు కేతు మల్ల రాజు ప్రత్యక్ష దైవ. ఇది రాణిగారు రాజుగారి పేర్ల హొయసలేశ్వర. ఇంకోటి ఉంది అక్కడ, లోపల శివాలయం ఉంది, శాంతలేశ్వరం ఇంకోటి ఉంది.
ఇక్కడ ఈయన రాజుగారు ఆయన. ఓకే.
ఇక్కడ మీరు ఉంటారు కదా నృత్య మంటపం, రాణి శాంతల నర్తన రూపంలో తన భక్తుని సమర్పిస్తుండే.
నృత్య మండపం. ఇక్కడ నృత్యం చేసేది ఇక్కడ.
నృత్యం చేస్తుండే ఇక్కడ. అది శిలావాలిక అంటారు, శిలావాలిక. ఈ టైప్ అప్పటికి 84 భంగిమలు ఉండే. బ్రిటిష్ వాళ్ళకి ఇక్కడ ఉండి 70 ఎత్తుకపోయారు. ఎత్తుకపోయి లండన్లో పెట్టినారు, ఆల్బర్ట్ విక్టోరియా మ్యూజియంలో. ఈ గుడిలో చేతులు కాళ్ళు మక్కము కొట్టేసిన అంతా ఎడిసిపోయారు. చూడండి, లోపల రెండు శివాలయాలు పెట్టే నంది, శివమాన నంది. మన ఇండియాలో ఈ టైప్ ఎక్కువ కూడా నంది. ఒక ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకే కింద 7 నంది రికగ్నైజ్ చేసి ప్రొటెక్షన్ చేస్తున్నారు. మన ఇండియాలో పెద్ద నంది ఆంధ్రలో ఉంది లేపాక్షి, రెండోది తమిళనాడు తంజావూరు, మూడోది తమిళనాడు రామేశ్వరం, నాలుగోది బెంగళూరులో ఉంది బసవగుడి బుల్ టెంపుల్, ఐదోది చాముండికొండ, 6 7 Halebidu.
తర్వాత ఇదే.
అంటే గుడి లోపల పని చేసేటప్పుడు ముస్లిమ్స్ అటాక్ చేస్తారు, శిల్పిలు పారిపోతారు. దానంటే బయట బాగుంది, బయట బాగుంది, బయటకు వెళ్ళిపోదాం.
బయట బాగుంది. ఓకే.
ఫస్ట్ వినాయకుని పూజ చేసి ఇది రాజముద్ర.
ఓకే. వినాయకుడు పూజ చేసి రాజుగారు
రాజముద్రకి ప్రణామించి ప్రణామం చేసి పోతుంటారు లోపల.
రాజముద్ర పక్కన రాజముద్ర
కొట్టేశారు చూడండి ఇక్కడ, అదే కొట్టేశారు.
అది కొట్టేశారు, లేదు.
అది ఎదురు చూడండి చెరువు, అది రాష్ట్రకూట ధ్రువ మహారాజుడు చెరువు కట్టిస్తాడు.
ఓకే.
ఆ చెరువు నిండినప్పుడు సముద్రం లెక్క కనిపిస్తుండే.
ఈ చెరువు నిండితే సముద్రంలో కలిసిపోద్ది.
దాని నుంచి దాని నుండి కలిసేలే సముద్రంలో కనిపిస్తుండే. దాని నుంచి Halebidu ఫస్ట్ పేరు ద్వార సముద్రం, ద్వారావతి అని రాజధాని ఇది.
సముద్రంలో.
ఇప్పుడు శివునికి ద్వారపాలకులు లోపల చూస్తాం కదా, మళ్ళీ రిపీట్ అయింది. అందంగా నగలు చెక్కారు. ఇప్పుడు కంప్యూటర్ సిఎన్సి మిషన్ రాదు అంటే ఉళ్ళి చేతు ఉళ్ళిలా చుత్తల్లా చేతులు చెక్కినదంతా. ఎలక వీపు మీద నడతాను. శిల్పి ఊహ, వినాయకులు బరువు ఉన్నారు కదా, ఎలక బరువు మేలక నోరు అరుస్తా ఉంది, నోరు తెరిచి.
ఓ, నోరు తెరిచి అరుస్తుంది. అవును.
వెనకటి కాలు అణిగిండి, అవి భూమి అణిగింది, వేళ్ళ గ్రిప్పు పట్టుకొని ఉంది బరువు మేలేక.
అవును. బరువు ఇలా కరిగిపోయింది.
ఆ ఫీలింగ్స్ ఉండి ఆ పట్ట వీపు వంగితే ఇక్కడ వినాయకుల పక్కల సహోదర మురుగా వారికి పెండ్లైంది, వల్లి దేవసేన భార్య.
అవును. కింద పక్క ఇద్దరు పక్కన వల్లి దేవసేన భార్యలు.
ఇక్కడ ఉమామహేశ్వర, పార్వతీమాత సౌమ్యంగా ఉన్నప్పుడు ఉమా అంటారు. ముంగీస వాహనం,
ఇవి పార్వతి.
ముంగీస వాహనం
అచ్చా, ముంగీసు వాహనం.
ఎక్కడ లేదు ఇది.
అవును
రౌద్ర రూపంలో చండి, చాముండి, దుర్గి, కాళీ రూపంలో సింహం, పులి వాహనం.
అవును.
త్రిమూర్తులు ఉన్నారు, సృష్టికర్త భగవంత బ్రహ్మ, ఈ జగత్తును పాలించే పాలకుడు విష్ణు, ఈ శివ సంహార దేవతే.
విష్ణు, శివుడు, తర్వాత బ్రహ్మదేవుడు.
సంహార దేవతే. మనం జిఓడి గాడ్ అంటాం కదా ఇంగ్లీష్లో, Generator, operator, destroyer.
అవును. ఓ, generator.
దేవుడు లేకుండావే, ధర్మం లేకుండా భగవంతుడు ఒక్కడే.
Okay, generator, operator, destroyer, that is God.
destroyer.
ఓ, ఇవి ఓకే.
ఫస్ట్ వన్ ఏనుగులు ఉండేవి. ఈ గుడిలో మొత్తంగా 1248 ఏనుగులు ఉంటాయి. చూడండి ఇక్కడ మత్స్యంత్రం.
1200 ఏనుగులు ఉన్నాయా?
ఇక్కడ చూడండి మత్స్యంత్రం ఇది. అర్జున నూనె లోపల చేప కని చూసి అంబు కొడుతుండేది. అర్జున అని తెలుసుకున్న ఆంజనేయుడు ఉన్నాడు పైన.
ఎక్కడ ఎక్కడ?
అక్కడ పైన ఏనుగు పైన ఇంకోచ్చారు. అర్జునుడి పైన.
మత్స్య యంత్రం.
మత్స్యంత్రం.
ఓకే.
ఫస్ట్ ఏనుగులు ఉండేవి. ఈ గుడి చుట్టూ 1248 ఏనుగులు ఉండేవి.
1245 ఏనుగులు.
ఒక్క ఏనుగులకు ఇంకో ఏనుగు లేదు.
ఆ?
ఒక్క ఏనుగులకు ఇంకో ఏనుగు లేదు.
ఒక్కో ఏనుగు ఒక్కొక్క రకమా?
రకరకాలు ఉంది.
ఈ 1200 రకాల ఏనుగులు.
1248.
1248.
ఈ రాజ్యం పరిపాలించే దొరకు శక్తి ఉండాలా, ధైర్యం ఉండాలా, కళాపోషణ ఉండాలా, గుర్రాల లెక్క సామ్రాజ్యాన్ని విస్తరించాలని గుర్రాలు.
ఓకే, ఇక్కడ గుర్రాలు ఉండాలి, ధైర్యం ఉండాలి, ఇది
ఈ వేగం.
వేగం, ధైర్యం.
ఇక్కడ 7 జంతువులు కలిపి ఒక జంతు మకర అంటారు దీన్ని.
ఓకే.
ఏనుగు తొండము, మొసలి నోరు,
7 జంతువులు కలిపి ఒకటే.
మొసలి నోరు, కోతి కన్ను, ఆవు చెవుల్లో, పంది పట్ట, సింహం కాలు, నవిలు తోక.
కోతి, 7 జంతువులు ఉన్నాయి మొత్తం దీంట్లో.
జంతువుల అంగాంగాలు.
అంగాంగాలు.
ఒకే జంతువులు ఉంది.
ఓకే.
ఇక్కడ హంస పక్షులు, బ్రహ్మదేవుని వాహనం.
హంస పక్షులు, బ్రహ్మదేవుని వాహనం.
చూడు ఇక్కడ ఈ గుడిలో అతి అందమైన రెండే బొమ్మ ఇది. ఒక ఏనుగు రూపంలో గజాసురుడు వస్తాడు. ఆ గజాసురుని ఓ పట్ట చింపి పట్ట లోపల రౌద్ర తాండవ నృత్యం చేస్తుంటే భగవంత శివ. ఆ తాండవ నృత్యం చేసేటప్పుడు ఆ ఇది చూడండి, ఆ పైన రెండు కాళ్ళు పట్టి చింపినప్పుడు ఆ బట్టల మీద చూడండి తోలు ఇంటి బయటకు వచ్చింది.
ఎక్కడ అక్కడ?
అక్కడ పైన పైన ఆ కాళ్ళ పక్కల బట్టల మీద చూడండి తోలు ఇంటి బయటకు వచ్చింది.
ఏంటిది?
వేలు, ఈ వేలు ఉంది కదా, బొట్టన వేలు. ఆ చింపినప్పుడు ఆ తోలు ఇంటి బయటకు వచ్చింది, పచ్చిది ఉండే తోలు అని.
ఆహా, దేన్ని చంపుతాడు?
రాక్షసుడు.
రాక్షసుని చంపినప్పుడు ఆ తోలు అలా బయటకు వచ్చింది.
అవును, వేరు గోరు గోరు బయటకు వచ్చింది.
గోరు బయటకు వచ్చింది.
ఆ తోలు ఇంటి గజ సంహారమూర్తి, గజాసుర మర్దన అని పేరు వస్తుంది. ఇక్కడ భీమసేనుడు ఒక ఏనుగుని కొట్టి పారేస్తుండేది.
గజాసుర
కొట్టి కొట్టి పారేస్తుండేది ఒక ఏనుగుని భీముడు.
భీముడు ఏనుగులు కొట్టి పారేస్తాడు.
కొట్టి ఇంక పారేసినాడు. మనకు ఒక 10,000 ఏనుగుల బలం అని ఉంది.
10,000 ఏనుగుల బలం కదా. అవును, హనుమంతుడికి భీముడికి.
చూడండి ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు. అమ్మాయి ముఖం గాడిద లెక్క, అబ్బాయి ముఖం అందంగా ఉంది.
అవును.
అబ్బాయికి 16 ఏజ్ లో అబ్బాయికి వాడు ప్రేమించి అమ్మాయి ముఖం గాడిద లెక్క ఉంటుంది, అందంగా కనిపిస్తుంది.
అది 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 ప్రేమ గుడ్డిది.
ప్రేమ గుడ్డిది.
ఓకే, ప్రేమ గుడ్డిది.
హలో సార్, జగదీష్ సార్, నమస్తే. సంహారం.
ఓకే.
ఆ బుర్ర మీద కాలు పెట్టినప్పుడు సగం గుడ్లు బయటకు వచ్చింది చూడండి.
అవును.
అక్కడ బొంగు అసురుడు సపోర్ట్కి వస్తాడా, గదల పొడిచిండేది. ఆ గద మన చూడండి పట్టరాలు బయటకు వచ్చింది. మలక ఆ పేగులంతా బయటకు వచ్చింది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ పైన.
ఓకే, పేగులన్నీ బయటకు వచ్చేసి.
ఆ పేగులు బయటకు వచ్చింది, గద మొలకొచ్చింది, అక్కడ బయటకు వచ్చింది. మనం ఎట్లా ఊహిస్తామో రాళ్ళల్లో చెక్కారు, అదే ఫేమస్ ఇది.
అవును. ఓకే.
ఇక్కడ నరసింహావతారం, హిరణ్యకశిపు పొట్ట చింపి పేగలు ఆసుకుని ఉండేది. అక్కడ గరుత్మంతుడు యుద్ధం చేస్తున్నాడు, పక్కన ఇంకోసుడు వచ్చినాడు. ఇప్పుడంతా మనం అంటపడి చిప్ప లాగుతాం కదా, తోలుపట్టు లాగని చంపిండేది.
విష్ణు భగవంతుని ఉగ్ర రూపం, ఉగ్ర నరసింహ.
ఉగ్రరూపం. ఓకే.
ఇక్కడ ఇది భైరవి, భైరవి తాండవ నృత్యం. ఆ తాండవ నృత్యం చూస్తే ఆడేటప్పుడు ఆ తాళంకి తక్క ఎజ్జేస్తుండేది.
భయ ఆ! ఆ!
ఆ తొడికి నుండి ఇవి రుండామాలే, ఆ హెయిర్ స్టైల్కి, లాంగ్ హెయిర్ స్టైల్కి రబ్బర్ బ్యాండ్, ఆ కపాలం ఉంది, చిన్న ముద్రలు పట్టుకుని ఉండేది.
ఆ! ఆ! ఆ!
ఆ గంటలు పెట్టుకొని నర్తనం చేస్తుండేది, చేతిలో వేళ్ళు ఎత్తి పట్టుకొని.
పెట్టుకొని.
అవును, మంచి అందంగా ఉందా?
చాలా.
ఇక్కడ భక్త ప్రహ్లాదుని కథ. భక్త ప్రహ్లాదు విష్ణు భక్తుడు అంతంటే విద్వేషి, ఎర్ర నమస్కారం చేయకూడదని సైనికులు నరికిస్తుండేది, పాములని కరిపిస్తుండేది, ఏనుగులని తొక్కిస్తుండేది.
భక్త ప్రహ్లాదుని కథ. ఆ! పాములతో చేయటం, ఏనుగులు తొక్కియటం. మొత్తం బాహ్ల శౌర్య అంతా.
అగ్నికుండ లోపల యజ్ఞకుండ లోపల వేస్తారు, కొండ నుంచి దూకుతారు.
హ్మ్.
ఈ నిర్జీవ స్తంభాలు ఉన్నాడా అని ఎడమకల్లా తన్నిండేది.
హ్మ్. హ్మ్.
నరసింహస్వామి స్తంభం నుండి బయటకు వస్తాడు. చూడు, 2 ఇంచుల చక్కెర,
ఈ స్తంభం నుంచి. ఆ! స్తంభం నుంచి వస్తాడు. హ్మ్. స్తంభం నుంచి.
2 ఇంచుల చక్కెర
ఆ! అబ్బబ్బా!
అంటే ఇంత చిన్న బొమ్మ ఎక్కడ లే మన ఇండియాలో నరసింహ బొమ్మ.
లేదు. హ్మ్.
ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు అంతా తాంబరం మీద నర్తనం చేస్తుండే లక్ష్మి ఎక్కడ లేదు మన ఇండియాలో.
లక్ష్మీదేవి.
అవును, ఆడ పైన చూడండి, తాళవాదకులు ఉన్నారు.
ఆ! హ్మ్.
పైన ఇది ఉంది కదా ప్రభావళి, లోపల ఫుల్ గ్యాప్ ఉంది, లోపల ఫుల్ గ్యాప్ ఉంది చూడండి.
ఆ! ఆ! అవును.
వేళ్ళ అంటే రాళ్ళ చెప్పింది అంతా.
అవును. గ్యాప్ ఉంది. అచ్చా! అభిషేకం వాటర్ వస్తది బయటికి. కర్ణ అర్జునుడికి యుద్ధం. హ్మ్.
కర్ణార్జునులు ఎట్లా తెలుసుకున్నది?
హ్మ్.
కారణ
హ్మ్.
ఇక్కడ కాకి ధ్వజస్తంభం ఉంది, సూర్యపుత్రుడు కాకి ధ్వజస్తంభం, అర్జునికి ఆంజనేయ కపి ధ్వజస్తంభం.
కర్ణుడిగా వాహనం కాకి. ఓకే. ధ్వజస్తంభం. అర్జునుడికి ఆంజనేయుడు కాబట్టి ఇది కర్ణార్జునుల యుద్ధం. హ్మ్.
బాణాలు కొట్టినప్పుడు సీరియల్లో చూస్తాం కదా, గ్రాఫిక్స్ లాగా కనిపిస్తుంది.
ఆ! బాణాలు. ఇట్లా సినిమాలో వచ్చినట్టుగా వచ్చేస్తున్నాయి వరుసగా.
అప్పుడు సినిమా ఉండలే,
అవును. అయినా గాని ఇవి చూసే వాళ్ళు తీశారు.
900 సంవత్సరాలు ఎనుకో ఇది చూసారు, కాపీ చేసేది.
ఆ!
ఇక్కడ విష్ణు భగవంతుడు ఐదునే మాత్రం వామన చిన్న బ్రాహ్మణ రూపంలో వచ్చిండేది.
అవును. వామన అవతారం. అవును.
ఇప్పుడంతా పిలికడుస్తారు చూడండి, వెనుక పిలిక ఉంది, చెవులో కర్ణగుండలు జంజం.
ఆ! ఆ! అవును. వామనుడు.
ఇక్కడ అసురు గురు శుక్రాచార్య దానం ఇయ్యద్దు అని చెప్తున్నారు.
అవును. పక్క శుక్రాచార్యుడు దానం వద్దని చెప్తున్నాడు.
విష్ణు త్రివిక్రమ పెరిగి భూమి నుండి మేఘంతంగా ఒకడుగు భూమి, రెండు అడుగు ఆకాశం.
ఆ! ఆ!
అక్కడ బ్రహ్మదేవుడు విష్ణు పాదాన్ని కడుగుతుండేది.
ఆ! అవును. నేల.
ఆ కడిగిన నీళ్ళు ఉండవు కదా, ఆకాశ గంగ పాతాళ లోకంకి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ!
దాని లోపల చూడండి చిన్న చిన్న తాబేలు చేపలు నీళ్ళ అలలు కనిపిస్తావా?
ఎక్కడెక్కడ తాపేలు చేపలు?
దాని లోపల చూడండి తాబేలు చేపలు నీళ్ళ అలలు కనిపిస్తాయి.
ఆ!
3 అడుగు ఇక్కడ లేదు, రాక్షసుని తల మీద పెట్టి తొక్కుతారు.
ఆ! అవును. రాక్షసుడు తలపెట్టి తొక్కాడు. పైన ఒక ఆకాశము, భూమి.
భగవంత విష్ణు ఫస్ట్ పేరు కేశవ అని.
హ్మ్.
ఇక్కడ చూడండి భగవంతుని ఫస్ట్ పేరులో కేశవ.
కేశవుడు.
ఇది ఆ శంఖచక్ర గదా పద్మము ఆపోజిట్గా ఉంది.
ఆ! అవును. ఆపోజిట్‌గా ఉంది.
శంఖ చక్ర పద్మ గద.
అవును. ఆ! ఆ!
చూడండి, అది పట్టుకుంటే వేలు చూడండి, ఆ పద్మంని మెనిక్యూర్లే కనిపిస్తుంది. విష్ణు అలంకార ప్రియ, శివ వైరాగ్య ప్రియ, గణేశ మోదక ప్రియ, సూర్య నమస్కార ప్రియ అంటారు.
ఆ! ఆ! ఓకే. అవును. హ్మ్.
చూడండి, ఈ టైపు భరతనాట్యంలో కఠినం ఇది.
హ్మ్.
నర్తనం చేసేటప్పుడు చూడండి అరికాలు కనిపిస్తుందా?
ఆ! అరికాలు కనిపిస్తుంది.
అరికాల తోల మడత. ఆ కనుబొమ్మలు చూడండి, అందంగా ఉన్నది, గర్వం ఉంది, కనుబొమ్మలు పైనకి పోయినవి.
తోలు మడత కూడా కనిపిస్తుంది. ఆ! ఆ! ఆ!
భరతనాట్యంలో కఠినం ఇది, త్రిభంగ అంటారు.
త్రిభంగ అంటారు. బట్ సో పద్మనాథ త్రిభంగ చాలా కఠినమైన భంగిమ ఇది.
చూడండి ఇక్కడ వాలి సుగ్రీవులకి కథనం. వాలి సుగ్రీవులకి
వాలి సుగ్రీవుల ఇది.
కథనం. శ్రీరామచంద్రులు ఏడు తాడి చెట్లు మలుగు నుంచి సర్పాసన కొట్టిండేది.
7 తాటి చెట్లు కొట్టాడు కదా శ్రీరాముడు కొట్టే. ఇక్కడ వాలి సుగ్రీవులు యుద్ధం.
సీతాదేవి ఎత్తుకుపోయినప్పుడు చూడమనిస్తుంది ఆంజనేయ.
చూడమనిస్తున్న ఆంజనేయుడు.
కపి కపి సైన్యం ఉంది వెనకాల, కోట్ల సైన్యం.
అవును
ఇక్కడ నర్తన వీణా సరస్వతి మకం చూడండి చిరునవ్వు నవ్వుతుంది,
అవును, అమ్మాయి చిరునవ్వు నవ్వుతుంది.
నవ్వుతుందా? ఆ మొనాలిసా అని ఒక పెయింట్ ఉంది, రాళ్ళు ఎల్లగ చెక్కటం చేశారు. ఇక్కడ అలాగే భయం అవుతుంది. ఇక్కడ కన్ను, ఎముకలు, రుండమాలే, కపాలం, కపాల దగ్గర చిన్న చిన్న పండ్లు కనిపిస్తుంది.
ఎవరిమా?
కాళి, మహాకాళి విభత్సంగా ఉంది.
మహాకాళి. ఓకే, అవును.
మళ్ళీ ఇక్కడ నరసింహ బొమ్మ రిపీట్ అవుతుంది. అక్కడ చూడండి, ఆ కిరీటం పట్టుకున్నప్పుడు ఇది పట్టుకొని పట్టుకున్న కింద పడినప్పుడు చంపితే అధర్మం అవుతుంది.
అవును
ఆ ధర్మంగా చంపిండేది భగవంతుడు.
అవును.
ఇది కాళ్ళు పట్టుకున్నప్పుడు వేళ్ళు లోపల పోయిండవి.
చూడండి, కాలు పడి లోపల వెళ్ళిపోయిన ఏళ్ళు.
ಸಾವಿರಾರು ఏండ్లు ఇంకు నడిచింది. ఇది పురాణంలో ఉంది, విష్ణు పురాణం. అక్కడ ఒక అమ్మాయి కొంగ కప్పుతా ఉందా?
కోతి కొంగు బట్టి లాగుతుంది.
దాన్ని కొట్టేదానికి చెయ్యి ఎత్తిండేది, ఇంకో చేతిలో కొంగ మూల పట్టుకుని ఉండేది. ఆ చెప్పులు ఈల్ సెంటర్ గ్యాప్ కనిపిస్తుంది.
ఏది?
ఆ చెప్పులు ఈల్ సెంటర్ గ్యాప్ కనిపిస్తుంది చూడండి.
అవును, చెప్పుల దగ్గర గ్యాప్ ఉంది.
అదేమంటే అర్థం, అతి అందమైన అమ్మాయిని చూస్తే అబ్బాయిలుగా కోతిలా కాడతాడు.
ఓకే.
ఐల్ది చెప్పులు, పట్టి, కడాయిలు, ఎమరెంట్ డిజైన్, నెక్లెస్, కమ్మ. ఇది
అమ్మాయిని చూస్తే అట్లా ఉంటారు జనాలు.
శివ నగ్న రూపం, కాలభైరవుడు నగ్న రూపం, కాలభైరవ రూపం.
శివ కాలభైరవ రూపం, నగ్న రూపం శివుడిది.
ఆ నగ్నం వైరాగ్యం. మెడ నరికి తలకాయ బుర్ర నరికి చేతిలో పట్టుకుండేది జుట్టు.
నగ్న వైరాగ్య రూపం.
ఆ తలకాయ బుర్రలో వచ్చి నెత్తురు భూతగణం తాకుతా ఉంది. దాని పక్కన ఇంకొక భూతం మాంసం ముక్క పట్టుకుని నెత్తురు తాగదని కొట్లాడుతుంది.
అక్కడ
ఆ పెద్ద పొడుగు ఉంది కదా భూతం, దాని సంకల దాని పిల్ల దాని పాలు తాగుతుంది.
తాలు తాగుతూ.
అదేం అర్థం అంటే మనుషులకి కాదు మనుషత్వం, భూత పితరులకి ఆ కనిన పిల్లల మీద మమకారం ఉండాలి, వాత్సల్యం ఉండాలి.
మమకారం ఉంటుంది.
తల్లి ప్రేమ గొప్పది,
అవును, పిల్ల పక్క పాలు తాగుతుంది, అదేమో నెత్తురు తాగుతుంది.
నెత్తురు తాగుతుంది. తల్లి ప్రేమ గొప్ప.
ఇది పద్మవ్యూహం కదా.
పద్మవ్యూహం సార్, ద్రోణాభిమన్యుకు యుద్ధం, ద్రోణాచార్యకి కుండ ఉంది.
ఓకే.
దీని లోపల పోయి బట్టికి వచ్చేదానికి ముగ్గురికి తెలుసు, శ్రీకృష్ణ అర్జున ద్రోణాచార్యులకి.
కొండ. అవును. ఓకే, పద్మవ్యూహం. పద్మవ్యూహం.
అంటే మేఘం ఉంట పడింది, ఏనుల కుప్ప మేఘం ఉంట పడింది, కుప్ప మేఘం ఉంట పడింది.
ఏనుగు.
ఒక 10,000 ఏనుగులు పొలం.
అబ్బా, ఇది భీముడు చంపిన ఏనుగులా?
అవునవును అవునవును.
భీముడు ఎంతమంది ఏనుగులు చంపాడు. బాబా.
ఇదంతా శిల్పి ఊహ.
శిల్పి అదే ఏదైనా కవే. ఓకే.
10,000 ఏనుగుల బలము.
ఇప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు మిజైల్ యూజ్ చేస్తారు కదా, అస్త్రాలు యూజ్ చేస్తారు కదా, అస్త్రాలు అప్పుడు రాక్షసులు చంపేదానికి యూజ్ చేస్తున్నారు అస్త్రాలు.
ఆ? ఏది?
వాయువ్యాస్త్ర, ఆగ్నేయాస్త్ర, బ్రహ్మాస్త్రం.
ఆ, ఆ.
మిజైల్స్ టైప్ కనిపిస్తుంది చూడండి, మిజైల్ టెలిస్కోప్ లా కనిపిస్తుంది.
అవును.
మనమంతా టెంకాయలు పెప్సీ స్ట్రా, టెంకాయలు తాగేటప్పుడు స్ట్రా ఉండే అప్పుడే.
ఆ? అప్పుడే స్ట్రా ఉంది.
అవును.
సో ఇది టెలిస్కోప్ అక్కడే ఉంది.
అవును.
సో ఇవన్నీ ఏంటి ఇది?
మహాభారత కాలంలో మిజైల్.
మిసైల్స్, ఓహే.
అస్త్రాలు, అస్త్రాలు.
అస్త్రాలు, మిసైల్స్, ఓకే.
ఈ గుడిలో అతి అందమైన నగం అలంకార మూర్తి లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ, okay.
Ravana lift whole entire mountain Kailash.
ఆ?
రావణ రావణాసురుడు తన తల్లికి ఆత్మలింగం కోసం కైలాస పర్వతం తల మీద ఎత్తినాడు.
ఆహా. ఆ. అబ్బా అబ్బా అబ్బా. ఆ.
ఆ లోకల్ అంత చిన్న చిన్న లేయర్స్ లా కనిపిస్తాయి కదా, వేరు వేరు లోకల్.
ఆ.
ఇక్కడ నంది మీద శివ పార్వతున్నాడు.
ఆ.
నంది కోపం వచ్చింది, కాలు ఇంగినట్ల తోక పరిగెత్తినట్ల.
ఆ.
ఎందుకు ఈ నంది కోపం అంటే, ఈ నంది శివునికి మొత్తం వాహనం, పార్వతి కాదు.
ఆ. ఆ.
రెండరు ఇద్దరు ఎక్కుచున్నారు కదా, బరువు మోయలేక కోపమైంది.
ఆ. ఆహాహా, ఓకే.
అక్కడ సెంటర్ చూడు అమ్మాయి, నిర్వాణంగా ఉందా?
ఆ. ఆ.
విషకన్యే.
ఆ, ఆ.
దాన్ని పాల ఇసుమేసి పెంచుతుండ్రి.
ఆ.
దాని జత లైంగిక సుఖం అనుభవిస్తే రాజా చక్రవర్తి ఎవడరు కానీ చచ్చిపోతుండే, ముద్దు పెడతాను.
ఆ. ఈ పక్కన విషకన్య.
ఆ విషకన్య మెడల పాముంది, అది కొట్టేసాను, పాము కొరుకుతుంది సాయదు.
ఆ.
ఆ సెంటర్లో మ్యూజిషియన్ ఆ తాడు లోపల వేలు పెట్టి ట్యూనింగ్ కంట్రోల్ చేస్తుండే.
ఓకే. ఆ. అవును.
ఆ తాడు చూడండి, నేల లోపల కనిపిస్తుంది. కిరీటం చూడండి, తిరుపతి బాలాజీ లెక్క కనిపిస్తుంది.
ఆ.
ఆ ఎడమకం చూడండి, చిన్నది ఉందా? అంటే అమ్మాయి గారికి ఎడమకం చిన్నది ఉంటే ఆ లక్కీ అని, ఒక అబ్బాయి గారికి కుడి కన్ను చిన్నది ఉంటే లక్కీ అని.
ఆ. ఆ. అచ్చా, ఎడమ కన్ను చిన్నగుండి లక్కీ అని. ఇది పక్కది రిపీట్ అవుతుంది.
శివ రిపీట్ అవుతా మళ్ళీ.
ఓకే.
నాగరాజ, సరస్వతి, త్రిమూర్తులు మళ్ళీ రిపీట్ అవుతాయి.
త్రిపుర్తలు. ఓకే ఓకే, హెల్మెట్స్ అప్పట్లోనే హెల్మెట్స్ ఉన్నాయి.
అవును, లాంగ్ కోటు. ఇప్పుడు పరమడ చెడ్డి దొరికింటాం కదా, అప్పుడు ధోతి అని దొరికింటాడు.
ఆ. ఓకే, ఇప్పుడే ఉమ్, ఉమ్.
ఇప్పుడు క్రికెట్ ప్లేయర్స్ అంత ప్యాడ్ ధోతి. ఇక్కడ చూడండి, ఈ 1/3 ఈ గుర్రాలతో ఈ ప్యాడ్ దొరికింటాడు.
ఒక్క నిమిషం. ఆ. ఓకే.
ఇప్పుడు క్రికెట్ ప్లేయర్స్ దొరికింటారు కదా, అప్పటికే హైలీ సొఫిస్టికేటెడ్ ఉంటారు.
ఆ, ఆ. అదే
మనం ఇంట్లో పెట్టి పూజ చేస్తే ఎడమ పక్క తొండ వినాయకులు, అక్కడ పైన చూడండి, కుడి పక్క తొండ వినాయకులు, అక్కడ పైనే తొండ వినాయకులు.
ఎక్కడ? కుడి పక్క. ఆహా, ఇక్కడేమో. ఓకే.
అంటే వాడు ఇంట్లో పెట్టుకున్న కుడి పక్క తొండ వినాయకులు. పెండ్లయింది, వృద్ధి సిద్ధి భార్య, శుభలాభ పిల్లలు, వారికి ఒక ఉపభవనం ఉంది.
ఉమ్, ఉమ్.
స్వానంద మందార పర్వతం మునిగేటప్పుడు తాబేలు రూపంలో వచ్చి పైనకి ఎత్తింది వీపుని.
ఆ, ఆ.
అంటే జగత్ మూలకర్తలు మహావిష్ణువుని విష్ణు పురాణాలు ఉంది.
మహావిష్ణు. ఉమ్.
అక్కడ చూడండి పైన లాస్ట్ వాత్సాయన కామశాస్త్ర శిల్పిలు.
గొప్ప వాత్సాయన కామచిత్రం.
ఇక్కడ చూడండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది చాలా ఇంపార్టెంట్.
ఒక మనిషికి జీవితావధిలో 4 అంతాలు ప్రముఖం: ధర్మార్థ కామ మోక్షం.
ఆ, ఆ.
మనం చేసే శ్రద్ధాభక్తులంటే, మనం చేసే మంచి చెడ్డది అంటే చెడ్డది అనేది నిర్ధారణ అవుతుంది.
ఎక్కడ? ఉమ్. ఆ. ఓకే, ఈ కింద అన్నీ మామూలు.
శుక్రాచార్యులు ధ్యానం చేస్తున్నారు.
ఉమ్.
కుండల కాకి వచ్చి తాకుతుంది పైన కళ్ళు. ఏం అర్థం అంటే కళ్ళు తాగేవాళ్ళు కొద్దిగా తాకితే మంచిది అని.
ఆ?
కళ్ళు తాగే కొద్దిగా తాగితే మంచిది.
మందు తాగేవాళ్ళు కొద్దిగా తాగితే మంచిది.
కొద్ది కాదు, ఇది కళ్ళు.
కళ్ళు తాగితే మంచిది.
కొద్దిగా.
అది కొద్దిగా తాగాలి. అవును, ఈ శుక్రాచార్యులు ఏనుగు ఏం చేస్తుంది?
ఎక్కువగా తాగితే
కళ్ళు తాగుతుంది.
ఎక్కువ తాగితే పాము కొరికినప్పుడు ఇష్టం ఎక్కువ చచ్చిపోతాడు అని మనిషి.
ఓకే.
అధికస్య అమృతస్య విషం.
నగల అలంకారాలు, జీవించి ఉన్న నంది.
రాణిగారి పేరుతో కట్టారు. ఇక్కడ నంది భృంగి ద్వారపాలకులు మళ్ళీ ఎంజామరం ఇస్తుండే స్థానిలు భృంగి
నంది భృంగి వాళ్ళకి మళ్ళీ పరిచారికలు.
పరిచారకులు. ఇది సేమ్ నర్తన నటన మంటపం రిపీట్ అవుతుంది.
ఇక్కడ నాట్యం చేస్తారు, నాట్య మండపం.
నాట్య మంటపం. ఇక్కడ సెంటర్లో శివ అందకని సంహారం, అందకని సంహారం. భగవంతా నాకు మోక్షం తండ్రి అని వేడుతున్నది.
అందకరు
భగవంతా నాకు మోక్షం కింద కింద వేడుతున్నది. ఇక్కడ ఎడమకి బ్రహ్మ, కుడికి విష్ణు, తాళగోష్ఠి, అష్టదిక్పాలకులు ఉన్నారు. వాస్తు ప్రకారం ఈ గుడి కట్టారు.
వాస్తు ప్రకారం కట్టారు. ఇది పైన ఏంటి నాకు అర్థం కాలా, పైన ఏంటి?
సార్ త్రిమూర్తులు ఉన్నారు సెంటర్లో.
పైన త్రిమూర్తులు ఉన్నారు. సో దిక్పాలకులు
సెంటర్లో శివ అందకని సంహారం. అందకుడు చేతులు మొక్కి భగవంతాన్ని ప్రార్థిస్తున్నది. ఎడమకి బ్రహ్మ, కుడికి విష్ణు, తాళవాదకులు, అష్టదిక్పాలకులు
బ్రహ్మ విష్ణు అష్టదిక్పాలకులు ఉన్నారు. ఓకే.
కదా వారి పేర్లు సంస్కృత పాత కన్నడం ఉంది.
ఓకే. ఈ గుడికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లు రిపీట్ అవుద్ది. అష్టదిక్కాల్పులు 8 దిక్కుల 8 ఇది దేవతలు.
మూలలో 8 దేవుళ్ళు, వారి భార్యల జతలు, వారి వాహనాలు ఉన్నారు. వాహనాల మీద కూర్చొని ఉన్నారు.
వచ్చే వారి వారి వాహనాల మీద కూర్చొని ఉంటారు.
చూడండి, ఇది సభా మంటపం. ఇక్కడ నర్తనం జరుపుతుంటే ఇక్కడ కూర్చొని చూస్తుంటారు సభా మంటపంలో.
ఇది సభా మండపం. ఇక్కడ నృత్యం జరుగుతూ ఉంటే ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు.
అంటే ఈ గుడి ఒక 950 మీటర్ హైట్ ఉంది. ఈ ప్లేస్ హైట్ ఉంది.
950 మీటర్ల హైట్లో ఉంది.
ఇక్కడ ಯಾವುದೇ ఎర్త్క్వేక్ కాదు, భూకంపం కాదు, వర్షం ఎక్కువ రాదు,
భూకంపం రాదు, వర్షం కూడా పడదు లోపల.
ఎక్కువగా గాలి ఇస్తారు. ఈ ప్లేస్ సేఫ్ ప్లేస్ గుడి నిర్మించడానికి.
లోపల ఓకే ఓకే
దానికి సేఫ్ ప్లేస్ 2 ఎకరాలు ఈ గుడిని మొత్తం రాళ్ళ కట్టారు.
ఓకే.
ఈ ఒట్టు ఇది 25 ఎకరాలు గార్డెన్ ఉంది, ఒట్టు 27 ఎకరాలు ఉంది. ఈ గుడిని 190 సంవత్సరంలో కట్టారు. 190 సంవత్సరాలు అయితే కంప్లీట్ కాలేదు.
కాలా.
ఈ గుడి లోపల పని చేసేటప్పుడు ముస్లిమ్స్ అటాక్ చేస్తారు, శిల్పులు పారిపోతారు. దాని నుంచి గుడి బయట బాగుంది.
బయట అవును బాగుంది.
బాగుంది. బయట చూస్తుంది కదా, బయట రిపీట్ అయింది మళ్ళీ మళ్ళీ నేను చెప్పాను.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఓకే, నేను చెప్పింది అంటే అర్థమైంది అనుకుంటా.
అర్థమైంది.
ఏమన్నా డౌట్ ఉంటే అడగచ్చు.
లేదు.
ఈ గుడి వెనకాల పోతే ఇంకా రెండు టెంపుల్ ఉంటాయి, జైన్ టెంపుల్ కేదారేశ్వర, ఎదురు మ్యూజియం ఉంది, పోయి చూడొచ్చు మీరు.
మ్యూజియం కూడా ఉంది
చిన్న ఈ బొమ్మలు చూస్తున్నారు అదే టైప్ సైన్ బోర్డు ఉంది.
అవే టైప్లో. ఓకే ఎలా ఉందండి ఆలయం? అద్భుతంగా ఉంది కదా, మామూలుగా లేదు కదా. అట్లాగే లోపల చూశారు కదా, 2 ఆలయాలు, 2 నందులతో కూడిన ఒక అద్భుత శిల్ప ఆలయం అండి. ఈ ఆలయంలో అండి లక్ష్మీనారాయణ శిల్పం కూడా మీరు చూశారు కదా. ఓ అందమైన అమ్మాయిని చూస్తే మగాడు ఎలా మారతాడు, ఎలా చంపల చిత్తుడవుతాడో, అట్లాగే ఏంటంటే కనుక అనేక రామాయణ భారతాలకు సంబంధించినవి కూడా అద్భుతంగా మీరు చూశారు కదా. మీరు గైడ్ మాటలో విన్నారు కదా, గైడ్ మాటలో కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా ఏమనుకోవద్దండి. చూడండి, అక్కడ మీరు ఏ శిల్పం తీసుకున్నా, ఏ కళాఖండం తీసుకున్నా సరే ప్రతిదీ కూడా, ప్రతిదీ అంటే ప్రతిదీ కూడా అండి. కింద ఉన్న ఏనుగులను ఇందాక మీరు విన్నారు కదండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఏమండి, ఒక ఏనుగుకి ఒక ఏనుగుకి సంబంధం ఉండదండి. 1200 పైన ఏనుగులు అని చెప్పారు కదా. చూడండి, ఆ బయటకు వచ్చామనుకోండి, ఈ యొక్క తవ్వకాల్లో బయటపడిన అనేక శిల్పాల యొక్క ఉంటాయి కదా, అవన్నీ కూడా మొత్తం దేవాలయం ఆ ఆలయం చుట్టూ అన్నీ ఏమండి ఈ తవ్వకాల్లో బయటపడిన అనేకమైన శిల్పాలు, చిన్న చిన్నవి, కొద్దిగా అస్సలు లేనివి, కొద్దిగా ఈ ఢిల్లీ సుల్తాన్లో పాడు చేసినవి, అట్లన్నీ కూడా ఏంటంటే చుట్టూ ఉన్నాయండి. అవన్నీ కూడా చూడండి. చూడండి, బయట shopping కూడా చూశారు కదా. అట్లాగే ఇందాక చెప్పా కదా, గుర్రం ఎక్కేయండి, నేనైతే లుంగి మీదే ఎక్కేసా. హ్యాపీగా ఉంటుంది, అన్నీ ఎంజాయ్ చేయాలి లైఫ్లో. నేను ఇదంతా ఎందుకు చూపిస్తానంటే నేను ఎప్పుడైనా సరే Traveling అనేది మనిషికి ఒక ఆనందం, సంతోషం, వయస్సు అసలు ఏమీ ఉండదండి. నాకు నా దగ్గర పైసలు లేవు, కానీ నా దగ్గర పైసలు ఉంటే ఎవరెస్ట్ కూడా ఎక్కేస్తా, ఖచ్చితంగా వేసేస్తా పని, అందులో డౌట్ లేదు. చూడండి, బయట అంటే అన్ని ప్రతిదీ అంటే ప్రతిదీ కూడా చేత్తో చేస్తారండి. దానికి అసలు మనం విలువ కట్టలేమండి. ప్రతిదీ అలా పొద్దున్న నుంచి ఆ ఎండలో కానీ వానలో కానీ వాటిలో నుంచొని కూర్చొని చక్కగా అవన్నీ ఒక్కోటి ఒక్కోటి తయారు చేసి, కేవలం ఒక చిన్న ఉపకరణం అండి. ఆ ఉపకరణతోటి, ఆ ఆయుధంతో వాళ్ళు అంత అద్భుతమైన చిత్రీకరించారంటే చూడండి. కొద్దిగా తీస్తున్నారనుకోండి, వాళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. అట్లాగేంటంటే చక్కగా బేలూరు, Halebidu కూడా ఇవన్నీ చూడండి. చూస్తే మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరేనండి, మీరు ఖచ్చితంగా గైడ్ని పెట్టుకోండి. దాని యొక్క విశిష్టత మనకు అర్థమైంది. మరో మంచి ట్రావెల్ వీడియోతోటి మీ జీవీఆర్. Thank you.